అతివెల రతి చతురత లాయతి వలచే వారి తండ్రుల రయరనుచు తత్పతుల రయరె రతినట్లనే మతిమంతుడు గురుడు బోధ మానినాగాని తద్బోధాత మానాడు పూని. అతి దారిద్రునిచే విద్యార్జించిన తగాడు చతురుడై విత్తమార్జన జేయు పంతులు మానినగాని తద్బోధాత మానాడు పూని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమునందు నాల్గవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురువు యొక్క రాకడను, గురువు యొక్క బోధను ఎలాంటి శిష్యుడు ఎదురు చూస్తూ ఉంటాడు అనే దానికి మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా తెలియజేశారు. ఎలా అంటే దూర ప్రాంతము ఏగినటువంటి భర్తగారి రాక కోసం భార్య ఎదురు చూసినట్లుగా, హితవాక్యములు అందజేసేటువంటి హితుడైనటువంటి రాకడ కోసం స్నేహితుడు ఎదురు చూసినట్లుగా, కటిక దారిద్ర్యాన్ని అనుభవించేటువంటి వారు ధన సమూహం కోసం, అలాంటి భోగభాగ్యాల కోసం ఎదురు చూసినట్లుగా ఎదురు చూస్తారు నిరంతరం కూడా గురుని రాకడ కోసం సశిష్యుడు అని తెలియజేసి ఈ కందార్థం ద్వారా నాయన శిష్య ఒక విషయం చక్కగా దృఢం చేసుకున్నాయన. అతివెల రతి చతురతలా యతి వల్లచే వారి తండ్రులరయరనుచు తత్పతులరయరే రతి నట్లనే మతిమంతుడు గురుడు బోధ మానినా గాని తద్బోధాత మానాడు పూని. గురువుగారు బోధను శిష్యునకు ఆశాంతము బోధించి బోధ స్థితి లక్షణాన్ని ఎరుగజేసి శిష్యుని యొక్క పరితాపాన్ని మాన్పి భ్రాంతి రహిత స్థితిని అందింపచేసి తను శారీరకమైనటువంటి లేక వయసుకు సంబంధించినటువంటి కారణముల చేత మరలా శిష్యులకు బోధించటం మానేశాడు గురుడు. ఆయన ప్రజ్ఞానరహిత స్థితిలో ఉన్నాడు. అయితే శిష్యుడు మానాడా? మానడు. మానితే పరంపర ఎలా కొనసాగుతుంది? తద్బోధ తా మానడు పూని, నేను దీన్ని ఇక నేను తెలుసుకున్నాను, ఇంకా అవసరం లేదనే ఉద్దేశంతో శిష్యుడు ఉండడు నాయన. ఎలా అంటే దానికి సరైనటువంటి విషయాన్ని చెప్తున్నాడు. అతివెల రతి చతురతలా యతివలచే వారి తండ్రులరయరనొచ్చు. అతివెలు స్త్రీమూర్తులు వారి యొక్క రతి చతురతలు ఏవైతే ఉన్నవో, అంటే యవన ప్రాయంలో బాల్యం మీరిన పిమ్మట ఆ నేర్పరితనం, సంగమ కార్యక్రమంలో ఉన్న నేర్పరితనం స్త్రీ పురుషులు ఇరువురులోనే ఉంటుంది. అది ఆ స్త్రీలలో ఉండబడేటువంటి ఆ రతి క్రీడా నేర్పరితనం అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ఎవరు ఎరుగుతారు? వారి భర్తలు ఎరుగుతారు. వివాహం చేశారు తండ్రి గారు కుమార్తెకు. అయితే ఆమెలో ఉండబడేటువంటి ఆమె సౌందర్యానికి సంబంధించినటువంటి లేక ఆమెలో ఉన్న ఆ కోరిక, ఆ రతికాంక్ష, ఆ క్రీడా నేర్పరితనం వారి తండ్రులకి ఎలా తెలుస్తుంది? అది వారికి ఏం పని అసలు వారి తండ్రులతో? వారి తండ్రులు అరయరు, వారికి అసలు అవసరమే లేదు, వారు చూడవలసినటువంటిది కాదు కదా అది. అయితే ఎవరికి అవసరం అది? తత్పతులు అరయరే, వారి యొక్క ఆ అతివల యొక్క భర్తలు ఎవరైతే ఉన్నారో వారికి తెలుసు కదా, వారు చూస్తారు కదా దాన్ని, వారి యొక్క నైపుణ్యాన్ని, వారి యొక్క సంగమ విధానాన్ని, ఆ భార్యాభర్తల మధ్య ఉండబడేటువంటి క్రియ అది. అట్లనే మతిమంతుడు గురుడు బోధ మానినా కానీ మతిమంతుడైనటువంటి సశిష్యుడు ఘనమతిమంతుడు నాయన, అలాంటి సాంప్రదాయకుడైనటువంటి మతిమంతుడైనటువంటి శిష్యుడు గురుడు బోధ మానినా కానీ తద్బోధ తా మానడు పూని. గురుదేవులు మనం అనుకున్నట్లుగా ఈ బోధను ఆయన అహంరహితులు, అశరీరులు ఆ గురుదేవులు మరలా శిష్యులను బోధించవలసినటువంటి విధానంలో ఆయన ఆరోగ్యం సహకరించకపోవచ్చు, ఆయన మెదలకా ఉండొచ్చు. కానీ శిష్యుడు వదిలాడా?
గురుదేవుని దగ్గర బోధాధికారము పొందినటువంటి శిష్యుడు దానిని వదిలాడా? వదలడు. ఏ విధముగా అంటే కుమార్తె వివాహానంతరం తన భర్తతో తను తన జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఆ విషయంతో దానిలో పాలు పంచుకోవలసినటువంటి అవసరం తండ్రికి లేదు. అందుకే తద్బోధ తా మానడు పూని ఎలా అంటే అతి దరిద్రునిచే విద్యార్జించిన అతగాడు చతురుడై విత్తమార్జన చేయు పంతులు మానినా కానీ తనకు విద్యాదానం చేసినటువంటి ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో, ఆచార్యుడు ఎవరైతే ఉన్నారో ఆ గురువు గారు మానాడు, బోధించే విధానం మానాడు. ఆయన చాలా విధంగా అంటే ఏది అవసరము లేదు అన్నట్లుగా ఆయన యొక్క జీవన విధానం సాగిపోయింది. అమితమైనటువంటి ప్రజ్ఞానరహిత స్థితిలో ఉండబడేటువంటి వారు నిరంజనులు. అయితే వారు దేనిలో దరిద్రులు? వారు అహం లేనిటువంటి వారు, అహమనే సంపద లేనటువంటి వారు. వారు అలాంటి వారి దగ్గర చేరి ఈ ఘనమైనటువంటి తోరమైనటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో, దీక్షిత సాంప్రదాయమైనటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంతం ఏదైతే ఉన్నదో దానిని పొందినటువంటి వారు చతురుడై. ఎందుకంటే గురువు తెలియచేసినటువంటి దానిని అందరికీ అందేటట్లుగా అందచేయటమే గురుసేవ. తాను అందుకొని మిన్నకుండా ఉండటం కాదు. తన గురుదేవులు తనకు బోధించినటువంటి దానిని అత్యంత చతురతతో దానిని అందింప చేయాలి. అలా విద్యను ఆర్జించిన అతగాడు చతురుడై విత్తమార్జన చేయు. విత్తము అంటే ఇక్కడ శిష్యుల యొక్క చిత్తమే విత్తం. అలా ఇతరులైనటువంటి శిష్యులను అంటే సాంప్రదాయకులైనటువంటి వారిని, సశిష్యులను చేర్చుకొని వారి యొక్క తనుమన ధనాన్ని స్వీకరించకుండా ఉంటాడా? తన గురుదేవులు బోధ మానినప్పటికీ, బోధ మానటం అంటే ఏమిటి? ఇతరులకు తను మూర్తి స్వరూపముగా బోధించేటువంటి విధానం తన వయోరీత్యా ఉండకపోవచ్చు. అంత మాత్రమున శిష్యుడు మానడు. తన గురుదేవుని దగ్గర తాను ఏదైతే పొందాడో దాన్ని యథాతథంగా అత్యంత చతురతతో తను ముందుకు వెళుతూ ఉంటాడు అనబడేటువంటి విషయాన్ని మనకు చక్కగా ఈ కందార్థం ద్వారా, అంటే 235వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.